జనసేన పార్టీ ఆవిర్భావ సభను విజయవంతం చేయండి. ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి అనురాధ వేమూరు నియోజకవర్గంలోని వరహాపురం గ్రామంలో జరిగిన కార్యక్రమంలో జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి సోమరౌతు అనురాధ మాట్లాడుతూ ఈ నెల 14వ తేదీన జనసేన పార్టీ ఆవిర్భావ సభ పిఠాపురం నియోజకవర్గంలోని చిత్రాడ గ్రామంలో జరగనున్నదన్నారు. ఈ సభకు పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హాజరవుతారని, ఈ సభను విజయవంతం చేసేందుకు జన సైనికులు, వీర మహిళలు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొనాలని ఆమె కోరారు.
పార్టీ తెలుగుదేశం నాయకులు కూడా ప్రత్యేకంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని కూటమి నాయకులు, కార్యకర్తలు కూడా వెళ్ళటానికి అవకాశం ఉంది. రానున్న కాలంలో ఎన్డీఏ కూటమి యొక్క కలయికనే ఈ రాష్ట్ర ప్రజలు, ఈ దేశ ప్రజలు రానున్న మరొక 30 సంవత్సరాల పాటు ఏకగ్రీవంగా ఈ పార్టీ అధికారంలో ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, రానున్న కాలంలో అన్ని వర్గాల సంక్షేమానికి, ఈ దేశ అభివృద్ధికి, ఈ రాష్ట్ర అభివృద్ధికి కూటమి సర్కారు పనిచేస్తుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై భారత్.
ఈరోజు వేమూరు నియోజకవర్గం వేమూరు మండలంలోని వరహాపురం గ్రామంలో ఈరోజు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పోస్టర్ విడుదల వరహాపురం గ్రామంలో మేమందరం అందరి సమక్షంలో కూటమి గ్రామస్తులు, నాయకులు వాళ్ళ మధ్యలో కూడా ఈరోజు ఆవిష్కరణ చేయటం జరుగుతుంది. అలానే మేము ఫస్ట్ నుంచి కూడా జెడ్పీటీసీగా పోటీ చేస్తున్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ పార్టీ కోసం అహర్నిశలు కూడా పార్టీ స్థాపించిన దగ్గర నుంచి మరీ ముఖ్యంగా మహిళలు అందరం కూడా నాలాంటి వాళ్ళు చాలామంది చేస్తున్నారు. నేను జెడ్పీటీసీగా పోటీ చేసి వైసీపీ హయాంలో కూడా ఎన్నో ఇబ్బందులకి గురవుతూ కూడా ఎక్కడా వెనుకడుగు వేయకుండా కూడా అన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా ఇప్పటిదాకా మా గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషం అందరం కూడా మహిళలు, జన సైనికులు ప్రతి ఒక్కరూ కూడా ఇది ఒక మహా కూటమిలో సందర్భంగా అందరి తరపున కూడా మేమందరం కూడా ఒక పండగ వాతావరణం నెలకొల్పుతూ పండగ వాతావరణం నెలకొంటూ కూడా మేమందరం ఒక పండగలా జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ కూడా జన సైనికులు, వీర మహిళలందరూ
చెప్పండి.
మార్చి 14న పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చిత్రాడ గ్రామంలో జరుగుతున్న ఈ మహాసభకి ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. కూటమి నాయకులు ప్రతి ఒక్కరూ కూడా మహిళలు, వీర మహిళలు, జన సైనికులు, అలానే మేమందరం కాక ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తారు అని ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఇదే మా ఆహ్వానం. అందరికీ కూడా చెప్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ సభని విజయవంతం చేయాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాము. జై జనసేన, జై.
చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వేమూరు నియోజకవర్గం వేమూరు మండలంలోని వరహాపురం గ్రామంలో కూటమి నాయకులతో కలిపి గ్రామస్తులతో కలిపి పోస్టర్ విడుదల చేయటం జరుగుతుంది. జనసేన ఆవిర్భావం సందర్భంగా మార్చి 14న జరుగుతున్నటువంటి పిఠాపురం గ్రామంలో పిఠాపూర్ నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో జరుగుతున్న ఈ సభని, ఈ విజయవంతం సభని కూడా ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలి అని చెప్పి ప్రతి గ్రామంలో కూడా మేము ఈ పోస్టర్ ఆవిష్కరణ చేయటం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా యావత్ ప్రపంచం మొత్తం ఎదురు చూస్తున్న రోజు మార్చి 14వ తారీఖు పవన్ కళ్యాణ్ గారు చెప్పే అతి ముఖ్యమైన మాటలు ప్రతి ఒక్కరూ కూడా చెప్పి మనమందరం వినటానికి కూడా ప్రతి ఒక్కరూ కదలి రావాలి అని చెప్పి దేశవ్యాప్తంగా కూడా పిలుపునిస్తున్నాం జనసేన పార్టీ తరఫున. కూటమి నాయకులకి, జనసేన మహిళలకి, వీర మహిళలకి, జన సైనికులకి, పార్టీ నుంచి మొదటి నుంచి కూడా కష్టపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఇదే మా తరపున జనసేన తరపున ఆహ్వానం పలుకుతున్నాము. అందరం కలిసి మనమందరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాము.